అంటరాని కులంలో పుట్టి అణచివేతకి గురై స్కూల్లో చదువుకున్నప్పుడు కూడా వీడు మాదిగోడురాపై కూర్చోవద్దు మనతో పాటు అని చెప్పినప్పుడు అలాంటి అవమానాలని ఎన్నో ఎదుర్కొని అతిపెద్ద ఉద్యోగం, పోలీస్ వ్యవస్థలోనే అతిపెద్ద ఉద్యోగం అయిన అడిషనల్ డీజీపీ వరకు ఎదిగి ఒక నాయకుడిగా ఈరోజు మన మధ్యలోకి వచ్చి మనం ఎంత చదువుకున్నా కానీ రాజ్యాధికారం లేకపోతే మళ్ళీ మనల్ని వెనక్కి నెట్టేస్తారు అని చెప్పి తన ఉన్నత ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి ఈ అంటరాని వాళ్ళకి అధికారం ఇచ్చేలాగున ప్రవీణ్ ఐపీఎస్ అనే చిత్రాన్ని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన చిత్రం. సారు ఎన్ని కష్టాలు పడ్డారో అది ముఖ్యంగా యువకులు, విద్యార్థులు చూసి మీరు కూడా నేర్చుకొని చివరికి మన బ్రతుకులు మార్చేది ఓటే అని ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పినట్టు తన ఉద్యోగానికి రాజీనామా చేసి మనందరికీ అధికారం ఇవ్వడానికి వచ్చిన ప్రవీణ్ కుమార్ గారి బయోపిక్ ని ప్రతి ఒక్కరూ చూసి మన జీవితాలు కూడా బాగు చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you. ఈ సినిమాని విజయవంతం చేసిన ప్రేక్షక మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై భీమ్.
జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. బీసీ ఎస్సీ ఎస్టీ మత మైనార్టీల ఐక్యత. బీసీ ఎస్సీ ఎస్టీ మత మైనార్టీల ఐక్యత. ఓటు హమారా, సీటు తుమారా.